ప్రతిపక్ష పార్టీ ప్రజా సమస్యలపై చర్చించేందుకు అసెంబ్లీకి వెళ్లకపోవడం దురదృష్టకరమని తెలుగుదేశం పార్టీ యువనేత, మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ తనయుడు పెందుర్తి అభిరామ్ అన్నారు. కోరుకొండలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, గత ప్రభుత్వం హయాంలో తెలుగుదేశం పార్టీకి ఎక్కువ మంది శాసనసభ్యులు ఉన్నప్పటికీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీకి వెళ్లారని గుర్తు చేశారు. అయితే బాబు కుటుంబంపై వ్యక్తిగత దూషణలు చేయడంతో అసెంబ్లీలో శపథం చేసి చంద్రబాబు బయటకు వచ్చారని, తిరిగి ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో అడుగుపెట్టారని వెల్లడించారు. ప్రజా సమస్యలపై స్పందించేందుకు ఎప్పుడూ తాను, తనతో పాటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉంటామన్నారు. ఈ సమావేశంలో టీడీపీ సీనియర్ నాయకులు మింగి లక్ష్మీనారాయణ, మండల టీడీపీ ఎస్సీసెల్ అధ్యక్షులు కొయ్య శామ్యూల్, కట్ట సత్యబాబు, మాజీ ఎంపీటీసీ రాయపాటి సత్యబాబు, గుత్తుర్తి రవి, సూరిశెట్టి చిన్నారి తదితరులు పాల్గొన్నారు.
ప్రతిపక్ష పార్టీ అసెంబ్లీకి రాకపోవడం చాలా దుర దురదృష్టకరంగా భావిస్తున్నాను. గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండి కూడా ఆయన ప్రతిపక్ష పార్టీలో ఉండి రాకపోవడం చాలా దురదృష్టకరం. గతంలో మీరు గమనించినట్లయితే మనం మన సంఖ్యాబలం చాలా తక్కువగా ఉన్న మొన్న మన మా నాయకుడు లోకేష్ గారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు సింహంలా సింగిల్గా వెళ్ళి ఆ ఇరవై మంది సభ్యులతో కూడా ఆయన పోరాటం చేసి ఎప్పుడైతే కుటుంబాన్ని ఆయనలో ఉద్దేశపూర్వకంగా దూషణకు దిగారో ఆ రోజు ఆయన మాట ఇచ్చి ఈ రోజుకి ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయన సింహంలా మళ్ళీ గెలిచి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మనందరం కూడా కాలు ఎగరేసుకుని గౌ గౌరవంగా ఒక దుష్టశక్తి పరిపాలనని దూరం చేసి, అలాగే మన రాజానగరం నియోజకవర్గంలో మంచి పరిపాలన జరుగుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక జనసేన ఎమ్మెల్యే గారు కూడా చాలా అద్భుతంగా పరిపాలన కొనసాగిస్తూ, మీరు గమనించినట్లయితే రీసెంట్గా మా నోటీస్కి రావడం జరిగింది. ఎవరు ఏమైనా తన మన అనే భేదం లేదు అని ఎమ్మెల్యే గారు సందేశం చూడడం జరిగింది. వంగలపూడి ఇసుక రీచ్ ఏ కంపెనీకి అయితే ఇచ్చారో అది రద్దు చేయడం, అధికారులందరూ కూడా ప్రభుత్వం ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజలు కంప్లైంట్ చేస్తే స్పందిస్తాం అనే ఉదాహరణకి ఎప్పుడైతే ఆ కంపెనీని రద్దు చేశారో మీరు గమనించినట్లయితే ప్రభుత్వం ఓన్లీ ప్రజలకు పనిచేస్తుంది, ప్రభుత్వం ఎవరికి పని చేయట్లేదు అనడానికి ఇదే నిదర్శనం. ఎన్ని ఒత్తిళ్లు గురి చేసినా ఎన్ అక్కడ వంగలపూడి ఇసుక ర్యాంపులలో గతంలో దోచేసిన వారు two thousand fourteen to two thousand nineteen Pendurthi Venkatesh గారితోనే ఒక వ్యక్తి నడుచుకోవడం జరిగింది. ఆ ఐదు సంవత్సరాలు కూడా పొరపాట్లు జరిగాయి అనడం వాస్తవానికి సీతానగరం మండలంలో జరిగిందని తెలుసు అందరికీ. ఆ పద్నాలుగు టు పది పంతొమ్మిది అయిపోయాక పంతొమ్మిది టు ఇరవై నాలుగు ఆహ్వానించుకుని ఆయన కనుసగుల్లో ఈ ఇసుక ర్యాంపులు జరుగుతాయని వినడం జరిగింది. సో వాస్తవం గ్రహించి అధికారులందరూ కూడా ఇసుక ర్యాంప్ రద్దు చేయడం చాలా ఆనందంగా అధికారులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకో వస్తున్న సమయంలో మన రుడా చైర్మన్గా బాధ్యతలు స్వీకరించబోతున్నారని తెలిసింది. ఇరవై నాలుగో తారీఖు ప్రమాణ స్వీకారం అని కూడా విన్నాను. మీరు రుడా అన్నది గత ప్రభుత్వంలో ఏర్పడ్డాక మనం నేను ఇంతకుముందు రుడా గురించి వినడం జరిగింది. మన ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న బొడ్డు వెంకటరమణ గారికి ఆ పదవి మొన్న సెకండ్ లిస్ట్లో రావడం జరిగింది. ఇది అంతా నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. రాజానగరం నియోజకవర్గం ఏర్పడ్డాక మొట్టమొదటి శాసనసభ్యుడిగా ఎన్నికైన పెందుర్తి వెంకటేష్ గారు ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఎలా కష్టపడుతున్నారో మీరు గమనిస్తే చూసే ఉంటారు. ఆయన అన్ని ప్రోగ్రాంలు చాలా సక్సెస్ఫుల్గా జరుగుతున్నాయి. అదేవిధంగా నేను కూడా అదృష్టంగా భావిస్తున్నాను. నా వంతు మా కార్యకర్తలకి ఏ ఆపద వచ్చినా నిలబడతాను. అది ఎనీ టైం నా ఫోన్ నెంబర్ ప్రతి కార్యకర్త దగ్గర ఉంటుంది. అదేవిధంగా జనసేన పార్టీతో మనం అందరం చాలా సమన్వయంగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు మన సీఎం గారిని ఎలా పొగుడుతున్నారో మా కార్యకర్తలందరూ కూడా ఎమ్మెల్యే గారిని అదేవిధంగా సం చాలా స్పోర్టివ్గా తీసుకుని ఆయన చేసిన ఇవన్నీ కూడా నిన్న ముఖ్య